మౌని, యశు ఇద్దరూ గొడవ పడుతూ కాలేజీకి వెళ్ళారు. సితారా వాళ్ళిద్దరిని చూసి యశుపై కోపాన్ని తెచ్చుకుంది. అతనికి హాయ్ కూడా చెప్పకుండా మౌనికతో కలిసి క్లాస్ రూమ్కి వెళ్ళింది. ఏంటి సితార నా వైపు చూడడం లేదు, ఏం జరిగింది? హాస్టల్లో ఏదైనా ప్రాబ్లమా అని అనుకున్నాడు. లంచ్ టైంలో అమ్మ పప్పు చేసింది, నేను స్నాక్స్ తీసుకొని వస్తాను అని మౌనిక లంచ్ టైంలో క్యాంటీన్ వైపుకు వెళ్ళింది. యశ్వంత్ సితార దగ్గరికి వెళ్ళి ఆమెనే చూస్తూ, ఏంటి ఏమైంది, ఎందుకలా డల్గా ఉన్నావు అని అడిగాడు. టేబుల్పై ఉన్న ఆమె చెయ్యిని అతను పట్టుకోబోతూ ఉంటే ఆమె వెనక్కి తీసుకుంది. సితారా, ఏం జరిగిందో చెప్తేనే కదా నాకు తెలుస్తుంది. ఇలా డల్గా ఉంటే నాకేమీ తోచడం లేదు, ప్లీజ్ మాట్లాడు. రాత్రి మౌనిక నా మీద అలిగింది, ఇప్పుడు నువ్వా? మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను అని అతను అనగానే సితార చురుగ్గా అతని వైపు చూసింది. అంటే ఏంటి, నేను మౌని ఇద్దరం ఒకటేనా నీ దృష్టిలో అని మాటల్లో కోపం చూపిస్తూ అడిగింది. అబ్బా, నీతో ఇదే ప్రాబ్లం. మౌనిని చూడు, నీతో నేను ఎంత క్లోజ్గా ఉన్నా కూడా ఒక్కసారి కూడా ఇలాంటి ప్రశ్న వేయదు. మరి నువ్వెందుకు నన్ను పదే పదే ఈ మాటే అడిగి విసిగిస్తున్నావు? యశు, ఏం మాట్లాడుతున్నావు? మౌనిక నీ ఫ్రెండ్ మాత్రమే, కానీ నేను అంతకు మించి. ఆ విషయం గుర్తుపెట్టుకో. అబ్బా తెలుసులే, మౌని ఫ్రెండ్ మాత్రమే కాదు, తన దగ్గర నేను నాలా ఉంటాను. మౌనిక కూడా నన్ను నాలాగే ఇష్టపడుతుంది. కానీ నువ్వు నన్ను మార్చే ప్రయత్నం చేస్తున్నావు. నీ దగ్గర నేను నటించాలి అనుకోవడం లేదు, నన్ను నాలా ఉండనివ్వు. సితారాకి యశ్వంత్ మాటలు నచ్చలేదు. అంటే నా దగ్గర నువ్వు కంఫర్ట్గా ఉండడం లేదా? నీ ఫ్రీడమ్కి నేను అడ్డుపడుతున్నానా అని ఏడుస్తూ అడిగింది. ఆమెకు ఎదురుగా ఉన్న అతను పైకి లేచి ఆమె పక్కనే కూర్చొని ఆమె భుజం చుట్టూ చేతులు వేసి, నేను అలా అనలేదు, నీతో నేను సంతోషంగానే ఉంటాను. అందుకే కదా జీవితాంతం నీ ఒంటరితనాన్ని దూరం చేయడానికే నీకు తోడుగా ఉండాలి అనుకుంటున్నాను. అంటే యశ్వంత్, నువ్వు నా మీద జాలి చూపిస్తున్నావా? నా మీద ప్రేమ లేదా అని డౌట్గా అడిగింది. అబ్బా ఎందుకు, నేను ఒకటి చెప్తే నువ్వు మరోలా అర్థం చేసుకుంటావు. నేను వచ్చేసాను అంటూ మౌనిక స్నాక్స్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చింది. ఆమెని చూడగానే సితార కన్నీళ్లను తుడుచుకొని మామూలుగా ఉంది. యశ్వంత్ సితారనే చూస్తూ, నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. నీ మీద నా ఫీలింగ్స్ ఏంటో నాకే అర్థం కావడం లేదు. నిన్ను ఒంటరిగా వదిలేయలేను. మౌనితో ఎంత చనువుగా ఉంటానో నీతో కూడా అలాగే ఉండాలి అనుకుంటున్నాను. కానీ నువ్వు ప్రేమ కావాలి అని కోరుకుంటున్నావు. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను.
నువ్వు కోల్పోయిన ప్రేమని అంతా నీకు దక్కేలా చేస్తాను. ప్లీజ్ సితారా, ఇంకెప్పుడు ఇలా బాధపడుతూ నన్ను బాధ పెట్టకు అని మనసులోనే అనుకుంటూ ఉన్నాడు. ఏంటి, ఏం జరిగింది, ఇద్దరూ సైలెంట్గా ఉన్నారు అని మౌనిక బాక్స్ ఓపెన్ చేస్తూ అడిగింది. ఏమీ లేదు అని సితారా అన్నది. యశ్వంత్, ఏంటి లంచ్ చేయవా అని మౌనిక పప్పు అన్నం కలుపుతూ అడిగింది. లేదు, ఆకలి లేదు అని సితారా వైపు చూస్తూ అన్నాడు. సరిపోయింది, ఇద్దరూ మళ్ళీ గొడవ పడ్డారా? అయినా మీ ఇద్దరికీ ఈ మధ్య గొడవలు ఎక్కువైపోతున్నాయి, ఎందుకు? కొంపతీసి నాకు తెలియకుండా ఇద్దరూ ప్రేమించుకుంటున్నారా ఏంటి అని అడిగేసింది. ఇద్దరూ ఒకేసారి కంగారు పడుతూ ఎందుకు అలా అడిగావు అని అడిగారు. ఆమె నవ్వుతూ, వామ్మో ఏంటి ఇద్దరు ఒకేసారి అంత గట్టిగా అన్నారు, నేనేదో జోక్ చేశాను, అయినా మీ ఇద్దరు నాతోనే ఉంటారు కదా, మరి నాకు తెలియకుండా ఎలా లవ్లో పడతారు? ఫ్రెండ్స్ మధ్య గొడవలు సహజమే, కానీ లవర్స్ మధ్య గొడవలు వస్తే కొందరు భరించలేరంట, జీవితాలని కోల్పోతారంట. అలాంటి పరిస్థితి మన ముగ్గురికి రావద్దు. ఆ లవ్ మ్యాటర్ని పక్కన పెట్టిద్దాం. ఇదిగో ఇష్యూ అమ్మ చేసింది, నీకు ఎంతో ఇష్టమైన పప్పు అంటూ అతని నోటిలో బలవంతంగా ఒక ముద్ద పెట్టింది. అబ్బా ఏంటి నువ్వు అంటూ అతను మౌని తినిపిస్తూ ఉంటే తినేశాడు. సితారా వాళ్ళిద్దరిని చూస్తూ, నిజంగానే యశ్వంత్ నన్ను ప్రేమిస్తున్నాడా, వీళ్ళిద్దరి మధ్య ఉన్నది స్నేహమేనా అని మనసులోనే అనుకుంటూ ఉంది. ఏంటి సితారా సైలెంట్గా ఉన్నావు, నువ్వు కూడా తిను అంటూ మౌనిక ఆమెకు కూడా తినిపించేసింది. చేసావా, మౌనికతో నేను ఎందుకు అంత ఫ్రీగా ఉంటానో అర్థమైందా అని యశ్వంత్ సితారకు మాత్రమే వినబడేలా అన్నాడు. మూర్తి ప్రతాప్ని కలవడానికి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాడు. మూర్తి, మనం మంచి ఫ్రెండ్స్ కదా అని అడిగాడు ప్రతాప్. ఎందుకురా అలా అడుగుతున్నావు? నేను నీకు మంచి చేశానో లేదో తెలీదు, కానీ నువ్వు మాత్రం నా మంచిని కోరుకునే స్నేహితుడివి అని మూర్తి సమాధానమిచ్చాడు. అతను నవ్వుతూ, నా మీద నాకు నమ్మకం లేని సమయంలో నువ్వు నాకు తోడుగా ఉన్నావు. ఇప్పుడు ఈ స్థాయిలో ఉండడానికి కారణం కూడా నువ్వే. నీకు కొడుకు పుట్టాలి అని నేను ఎంతగానో కోరుకున్నాను. నా కొడుకుకు నీ కొడుకు ఇద్దరు కలిసి మనల్ని మించిన ఫ్రెండ్స్లా ఉండాలి అనుకున్నాను. రే ప్రతాప్, ఏం మాట్లాడుతున్నావురా? కొడుకులు లేరు అన్న బాధ నాకు ఎప్పుడూ లేదు. నా ఇద్దరి కూతురు నా రెండు కళ్ళు, వాళ్ళతో నేను హ్యాపీగా ఉన్నాను. కానీ అని మూర్తి బాధపడుతూ ఉన్నాడు. నేను కూడా అదే చెప్పాలి అనుకుంటున్నాను రా. నీ కూతుళ్ళని నిన్ను చూసి నాకు ఈర్ష కలిగేది. నాకు కూడా ఒక కూతురు ఉంటే బాగుండేది అనిపించింది. ఒక విధంగా దేవుడు మనకి మంచే చేశాడు. ఒకవేళ నీకు కొడుకు పుట్టి ఉంటే, నాకు కూతురు పుట్టి ఉంటే ఖచ్చితంగా నా కూతురిని నీ ఇంటి కోడలిగా పంపించేవాడిని. మన స్నేహాన్ని ఒక కొత్త తరానికి శ్రీకారం చుట్టేలా విడిపోని బంధుత్వంలో మార్చేవాడిని. ఇప్పటికీ కూడా అవకాశం ఉంది. నిర్ణయం నీకే వదిలేస్తున్నాను. నాకు కూతురు లేదు అన్న లోటు మౌనిక మాత్రమే తీర్చగలదు అని ప్రతాప్ చెప్పకనే మౌనికని తన కోడలుగా చేసుకుంటాను అని చెప్పాడు. అతని మాటలని అర్థం చేసుకున్న మూర్తి పైకి లేచి ప్రతాప్ని కౌగిలించుకొని, ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు చెప్తుంది నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు నేను ఉన్న పరిస్థితిలో మౌనికకి ఒక మంచి సంబంధం వెతకాలి అని ఆలోచిస్తున్నాను. కానీ కళ్ళ ముందే ఉన్న యశ్వంత్ని గుర్తించలేకపోయాను. ఎప్పుడు చనిపోతానో తెలీదు. టైం కూడా ఎక్కువగా లేదు. నా తర్వాత నా కుటుంబానికి తోడుగా ఉండే ఫ్యామిలీ కావాలి అని ఆ దేవుడికి రోజు మొక్కుకుంటూనే ఉన్నాను. కానీ నువ్వు ఉన్నావు అన్న సంగతి మర్చిపోయాను. నన్ను క్షమించరా అంటూ అతను చిన్న పిల్లవాడిలా ఏడుస్తూ ఉన్నాడు. ఒరేయ్ నీకు ఏమీ కాదు, మేమందరం ఉన్నాం కదా, బాధపడకు. ఇంతకు ఫ్రెండ్స్లానే ఉందామా లేక బావా బావ మరుదుల్లా మారిపోదామా అని అడిగాడు. మూర్తి నవ్వుతూ, బావగారు పిల్లల్ని అడిగి తొందరగా ముహూర్తాలు పెట్టించేద్దాం అని చెప్పాడు. వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా పోయింది. యశ్వంత్ తల్లి నిర్మల, అటు మౌనిక తల్లి వాణి కూడా ఈ సంబంధానికి ఎంతగానో సంతోషపడ్డారు. రెండు కుటుంబాలు వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అని నిర్ణయించుకున్నారు. కానీ యశ్వంత్కి మౌనికకి తెలియనివ్వకుండా వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నారు. సితారా రోజు నైట్ రాంగ్ కాల్లో పరిచయమైన సందీప్తో చాలా చనువుగా మాట్లాడుతూ ఆమె సంతోషాన్ని, బాధని అతనితో షేర్ చేసుకుంటూ ఉండేది. ఒకరోజు నైట్ మూర్తిగారు వేసుకునే ట్యాబ్లెట్స్ అయిపోవడంతో మాధవి మెడికల్ షాప్ వరకు వెళ్ళింది. అరవింద్ ఇంటికి వెళ్ళే సమయంలో దేవకమ్మ ఫోన్ చేసి బీపీ ట్యాబ్లెట్స్ తీసుకుని రమ్మని కాల్ చేసి చెప్పింది. అతను కూడా అదే మెడికల్ షాప్కి వెళ్ళాడు. అక్కడ ఒక బేకరీ వెధవ మాధవిని చూసి చెడాయిస్తూ ఉన్నాడు. అరవింద్ని చూసి గుర్తుపట్టిన మాధవి పాప గురించి అడగాలి అనుకుంది. కానీ కోప్పడతాడేమో అని వెంటనే ఆమె చున్నీని ముఖానికి అడ్డుగా కట్టుకుంది. పోకిరి వాళ్లకు భయపడి ఆమె ముఖం దాచుకుంది అని వాళ్ళు ఇంకా ఎక్కువగా చేస్తూ ఉన్నారు. మాధవి ఇబ్బందిని చూసి, హలో మేడం, వాళ్ళు మీకు తెలుసా అని అరవింద్ అడిగాడు. నేనెవరో తెలీదు, కానీ చూడు ఎలా పోజు కొడుతున్నాడు. వాళ్ళు పోకిరీలు అలాగే చేస్తారు. కానీ వీడికి పెళ్ళైంది, ఒక కూతురు కూడా ఉంది. అయినా సరే జెంటిల్మెన్లా వాళ్ళ ముందు బిల్డప్ ఇస్తూ నా దగ్గర మార్కులు కొట్టేయాలని చూస్తున్నాడు అని మాధవి అరవింద్ని తప్పుగా అర్థం చేసుకొని, ఏంటి వాళ్ళ గురించి అడుగుతున్నావు? నువ్వు కూడా వాళ్ళలాంటివే వాడివే కదా. అయినా ఒంటరిగా ఒక అందమైన అమ్మాయి కనబడితే చాలు, అలాంటి పోకిరీలు నీలాంటి అంకుల్స్ అందరూ లైన్ వేస్తూనే ఉంటారు. ఏంటి అంకులా? అవును అంకులే, పెళ్ళయింది కదా, ఒక కూతురు కూడా ఉంది. నీ గురించి నాకు బాగా తెలుసు. అయినా నీతో నాకు మాటలేంటి అంటూ మాధవి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే ఒకతను ఆమెకు అడ్డుగా నిలబడి, ఏంటి ముఖాన్ని దాచుకున్నావు?
మాకు చూపించవా అంటూ ఆమె చున్నీని తీసేశాడు. మాధవికి కోపం వచ్చి అతని చెంపచెల్లుమనేలా ఒక దెబ్బ వేసింది. ఆ సౌండ్ అరవింద్ చెవికి బాగా వినబడింది. వెనక్కి తిరిగి చూశాడు. మాధవి పరిగెడుతోంది. కింద పడి ఉన్న అతను పైకి లేచి ఆమె వెనకాలే పరిగెడుతూ ఉన్నాడు.